అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం తాటిపాలెం గ్రామానికి చెందిన గిరిజన ప్రజలు మేము పండించే పసుపు ఎంతో నాణ్యతమైనదిగా పండిస్తున్న కిట్టుబాటు ధరలు లేక ఎంతో నష్టపోతున్నామని, కనీసం కేజీ మూడు వందల రూపాయలు మద్దతు ధర మార్కెటింగ్లో పలికితేనే పసుపు పండించే రైతు కిట్టుబాటు ధర అవుతుందని అన్నారు. మేము పండించే పసుపుకు మార్కెటింగ్లో ఎంతో డిమాండింగ్ ఉందని, సేంద్రియ పద్ధతిలో మేము పసుపు పండిస్తూ ఉంటామని, పసుపు పంటే మాకు ప్రధాన ఆదాయం కనుక పసుపు పంటకు తగిన కిట్టుబాటు ధర కల్పించాలని గ్రామస్తులు కోరారు. పసుపు పంట వ్యవసాయం ఎంతో శ్రమతో కూడినదని, ఎంత మాత్రము డిఏపి, యూరియా వంటి పిండిని వాడకుండా ఆవు పేడ, గేదె పేడ పసుపు పంట సేనిలో తొలకరి వర్షములు పడగానే పసుపు సేనిలో మొలకెత్తక ముందే ఆవు పేడ, గేదె పేడ సేనంతా పోసి తర్వాత తువ్వి ఎంతో జాగ్రత్తతో పసుపు పెంపకం ఏజెన్సీలో పసుపు మొక్కలను పెంచుతూ ఉంటామని అన్నారు. ఇన్ని విధములుగా పసుపును సేంద్రియ పద్ధతిలో కష్టపడి పండిస్తూ ఉంటే పసుపే ప్రధాన జీవనాధారముగా నమ్మిన రైతులుగా పండించే పసుపు ధర మార్కెటింగ్లో ఇంతో అంతో ధరలు పలుకుతుంటే తీవ్రంగా నష్టపోతున్నామని అన్నారు. మేము పండించే పసుపు పంటను ప్రభుత్వము నుంచే కొనుగోలు చేయాలని, మా శ్రమకు కిట్టుబాటు ధర కనీసం కేజీ మూడు వందలు కొనుగోలు చేయాలని అధికారులను కోరుకుంటున్నామని అన్నారు. మేము పండించే పసుపు పంటకు కిట్టుబాటు ధర లేకపోవడం బట్టి వలసదారులుగా పనికి వెళ్ళి కుటుంబమును పోషించుకునే పరిస్థితి వస్తుందని, వేరే జీవనాధారం లేక పండించే పసుపుకు కిట్టుబాటు ధరలు లేకపోవడం బట్టి వలస కూలీలుగా వెళ్ళి కుటుంబాన్ని పోషించుకుంటున్నామన్నారు. కాఫీ, మిరియల్ మార్కెటింగ్ ధర బాగానే ఉంది. పసుపే దారుణంగా మార్కెటింగ్లో వంద తొంభై రూపాయలు కొనుగోలు చేస్తూ ఉంటే మాకు కిట్టుబాటు అవటం లేదని, మా శ్రమకు ఎంత మాత్రం గుర్తించకుండా దళారులు మోసం చేసి పసుపును కొనుగోలు చేస్తున్నారని అన్నారు. ఒకప్పుడు రాజిమ చిక్కుళ్ళు మా గ్రామానికి ఎక్కువ పండేవని, ఇప్పుడు ఎంత కష్టపడినా రాజిమ చిక్కుళ్ళు విషయమై ఫలితం లేకుండా పోయిందని, అందుకే ఇప్పుడు మా గ్రామస్తులంతా పసుపు ప్రధాన పంటగా చేసుకుని ఎక్కువ శాతం పసుపు వ్యవసాయం పట్ల మొగ్గు చూపుతూ కిట్టుబాటు ధర లేకపోయినా పసుపు పెంపక వ్యవసాయము విషయంలో ముందుకు సాగుతున్నారని అన్నారు.
మేము పండించే పసుపు ఎంతో నాణ్యమైనది గనుక కిట్టుబాటు ధరలతో కొనుగోలు చేసేలా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేయాలని గ్రామస్తులు కోరారు.
నమస్కారం. పసుపు గిట్టుబాటు ధరలు కల్పించాలని కోరుతున్నాము. కేజీ మూడు వందల రూపాయలైనా గిట్టుబాటు వస్తేనే మాకు వ్యవసాయం చేసే వాళ్ళకి గిట్టుబాటు తీరుతుంది.
మేము పండించే పంటల్లో పసుపు రేటు కనీస గిట్టుబాటు ధరను మూడు వందలకు పెంచితే మా ఒక కష్టానికి ప్రతిఫలం ఉంటుంది.
పేరు పాంగి నాగేశ్వరరావు అండి. మా తాడిపాలెం గ్రామం. అధికారులకు నమస్కారం అండి. ముందుగా మాకు ప్రధాన పంట ఏంటంటే పసుపు అండి. మాకు కాఫీ రేటు మూడు వందల దాకా వచ్చింది, సంతోషం. అలాగే మిరియాల రేటు బాగానే వచ్చింది. అయితే మాకు ప్రధాన పంట ప్రతి ఒక్క రైతుకి పసుపు ఉంది కాబట్టి ఆ పసుపు పసుపే ప్రధాన పంట కాబట్టి అందరికీ ఆ పసుపు కూడా గిట్టుబాటు ధర మాకు మూడు వందలు కానీ కేజీ వస్తే సంతోషం అండి.